Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: కిర్యత్యారీములో దేవుని మందసము ఎవరి ఇంటిలో ఉంది? Option A Samuel, option B Abinadab, option C దావీదు, ఆప్షన్ డి సౌలు. సరి అయిన జవాబు అబీనాదాబు. అంతటా కిర్యత్యారీము వారు వచ్చి యెహోవా మందసమును తీసుకొని పోయి కొండ యందుండే అబీనాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుటకై అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించిరి. ఇది మొదటి సమూయేలు ఏడవ అధ్యాయము మొదటి వచనంలో వ్రాయబడి ఉన్నది.
జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. Have a nice day.